నమస్తే కూటమి గవర్నమెంట్కి. నా చంద్రబాబు అన్న, మీ పరిపాలన చాలా బాగుంది. లోకేష్ అన్న, మీరు గట్టిగా ప్రయత్నిస్తున్నారు, అంత బాగానే ఉంది. నా నేను ఒక చిన్న సజెషన్ ఇద్దాం అనుకుంటున్నాను. అఫ్కోర్స్ ఇది వస్తుందో లేదో మీ దగ్గరికి నాకు తెలీదు. వస్తే కనుక ఉపయోగపడితే మీరు ఆలోచించండి ఒకసారి. మనము వన్ సెవెంటీ ఫైవ్ మీన్ కాన్స్టిట్యుయెన్సీలో పోటీ చేస్తాము. మనకు వచ్చింది వన్ సిక్స్టీ ఫోర్ వచ్చాయి. ఈ వన్ సిక్స్టీ ఫోర్లో కూడా కొన్ని ఎమ్మెల్యేలు బలంగా లేరు, అది అప్పుడే తెలుస్తుంది మనకు. కానీ ఇప్పుడు వాటిని సరి చేసుకోవాలి. అంటే అంటే ఏం చేయాలంటే మీరు ఈ వన్ సెవెంటీ ఫైవ్కి ఒక డేటా వేసుకోండి. ఇంకా మనకు ఎంత టైం ఉంది, ఎంత టైంలో ఒక్కొక్క దగ్గర మీటింగ్ పెట్టినప్పుడు ఆ ప్రజలకు అందుబాటులో వాళ్ళకి ఏం కావాలి, ఇప్పుడు వాళ్ళకి ఏవేవి లోటుపాట్లు అండి. మీరు అంతకుముందు చంద్రబాబు గారు పెట్టిన ఒకటి టూ థౌజండ్ ఫోర్టీన్ అనుకుంటాను, అప్పట్లో గెలిచినప్పుడు సారు రెవెన్యూ ఆఫీస్లో జరిగే అవకతవకలకి కాల్ చేయమని చెప్పారు. ఇప్పుడు కాల్ కాదు, మీరు డైరెక్ట్గా వెళ్ళండి, వాళ్ళ బాధలను తెలుసుకోండి అన్న. ఖచ్చితంగా నెక్స్ట్ మీ గవర్నమెంటే వస్తుంది. అంటే ఇన్ కేస్ గవర్నమెంట్ ఉద్యోగులు ఎంత పర్సెంట్ ఉన్నారు దీంట్లో, ఆఫ్కోర్స్ తీసేసినా కూడా మీరే నెగ్గుతారు. గవర్నమెంట్ ఉద్యోగులు ఏమాత్రం అసలు ఎందుకన్నా మీరు ఒకటి ఆలోచించండి, ప్రైవేట్ ఉద్యోగులకి ఒక రోజుకి వేతనము వస్తే గవర్నమెంట్ గట్టిగా సంపాదించుకున్నా కూడా యాభై వేలు దానికి మించి రావట్లేదు. ఇంకా స్కూల్స్లో అయితే చెప్పబల్లే, అస్సలు పాపము పదివేలు ఇరవై వేలు అన్న ఘోరం లోకల్ స్కూల్లో. ఒకవేళ కార్పొరేట్లో చేర్చినా కూడా కార్పొరేట్లో వాళ్ళు మొత్తం పిండి చంపేసి గవర్నమెంట్ ఒక ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు దానికి మించి ఇవ్వరు. గవర్నమెంట్లో ఏమన్నా ప్రైమరీ వాళ్ళకి వస్తుందన్న యాభై వేలు లక్ష రూపాయలు. మరి అంత ఉద్యోగాలు కూడా చేయకపోతే ఇంకెందుకన్నా వాళ్ళు? మీరు గెలవాలి అంటే మళ్ళీ మీ ఎమ్మెల్యేలను కాదు మీరు చెప్పాల్సింది, వాళ్ళు చెయ్యరు. ఎందుకంటే ఇప్పుడు ఒకడికి మింగే అలవాటే ఉంటుందన్న, వాడు మారుతాడా? మారితే మనిషి అవుతాడు. ఎప్పుడో మారాలి కదా, నానున్నప్పుడే మారాలి కదా. వాడికి అప్పుడు మార్పు ఎక్కడొస్తుంది? వాడిని తీసేయనన్నా మీ బ్రెయిన్లో ఉంటుంది. కాకపోతే ఆ కాన్స్టిట్యుయెన్సీలో కూడా మనం గెలవాలంటే మీరు చేయాల్సింది ఏంది? అక్కడికి వెళ్ళండి, మీటింగ్ పెట్టండి, ప్రజలకు ఏం కావాలో మీరు చేయండి. ఓడిపోయిన నియోజకవర్గంలో సహా, ఇది మనం ఓడిపోయినటువంటి నియోజకవర్గంలో కూడా మీటింగ్ పెట్టి వాళ్ళకు కూడా మీరు కనుక న్యాయం చేస్తే.